మద్దూరు మండల కేంద్రంలోని ఆసుపత్రిని తనిఖీ చేశారు మాజీ ఎమ్మెల్యే పట్నం నరేందర్ రెడ్డికి పరిశీలించారు. గత ప్రభుత్వం అధిక నిధులు కేటాయించి అన్ని సదుపాయాలు కల్పించగా మద్దూరు ఆసుపత్రిలోని అన్ని వైద్య పరికరాలు మక్తల ప్రభుత్వ ఆసుపత్రికి తరలించడానికి మాజీ ఎమ్మెల్యే పట్నం నరేందర్ రెడ్డి తీవ్రంగా ఖండించారు. ముఖ్యమంత్రి సొంత నియోజకవర్గంలో పరిస్థితి ఇలా ఉంటే రాష్ట్రమంతా ఎలా ఉంటుందని ప్రశ్నించారు. రోగులకు మందులు కూడా లేక 3 నెలలు అవుతుంది అంటే దీనికి సంబంధించిన అధికారులు, ఆరోగ్య మంత్రి ఏం చేస్తున్నారన్నారు. గత ప్రభుత్వంలో ఎవరిని ఎలాంటి హాని కలగనివ్వకుండా దగ్గర ఉండి అన్ని సదుపాయాలు కల్పించామన్నారు. ఈ నియోజకవర్గం నుండి ఎమ్మెల్యే అయితే సీఎం అవుతాడని రేవంత్ రెడ్డిని గెలిపిస్తే కొడంగల్ హేకాక రాష్ట్ర ప్రజలంతా రోడ్లపై పైకి వచ్చి ధర్నాలు చేస్తే పరిస్థితి వచ్చిందంటూ మాజీ ఎమ్మెల్యే పట్నం నరేందర్ రెడ్డి అన్నారు.
తగ్గిందా?
తక్కువ ఉన్నదా?
తక్కువైందా?
డాక్టర్లు మంచిగా చూస్తున్నారా?
చూస్తున్నామా? జ్వరము, మలేరియా, టైఫాయిడ్. ఏమైంది?
టైఫాయిడ్
జ్వరమా? ఎన్ని రోజులు వచ్చి?
వచ్చి 6-7 రోజులు
మందులు ఇస్తారా?
సార్ మందులు ఇస్తున్నా, మంచిగా మంచిగా చూస్తున్నారు సార్.
మీకు వచ్చింది? ఎవరు, నీకు వచ్చిందా? నీకా?
ఇద్దరు మా ఆమె సార్.
ఇద్దరికి వచ్చిందా? మలేరియా, టైఫాయిడ్ వచ్చింది. తక్కువైందా మరి?
తక్కువైంది సార్.
నీకేమైందమ్మా? జ్వరం వచ్చింది. ఎన్ని రోజులే? తగ్గిందా?
తక్కువ ఉన్నదా?
తక్కువైందా?
డాక్టర్లు మంచిగా చూస్తున్నారా?
చూస్తున్నామా? జ్వరము, మలేరియా, టైఫాయిడ్.
ఏమైంది?
ఏమైందమ్మా?
ఆమె కోల రోగం వచ్చిందట, అది చికెన్ గుండె వచ్చిందట.
చికెన్ గున్యా.
చికెన్ కూడా వచ్చిన అది.
ఎదురుగా మీడియా
ఇక రాత్రి ఎట్లయింది మాకు నేను చెప్పాను మాకునే అయితే ఈ అమ్మలు చెక్ చేయమంటే పాపం నాపినామ నేను కూడా ఎవరు రారు.
ఎన్ని రోజులే వచ్చి? మీరు ఏం చేస్తారు? ఎవరు రాలేదు మరి? డాక్టర్ లేరు, డాక్టర్ లేరు, ఎవరు లేరా?
గంట పోతే
ఎన్ని రోజులు, ఎంతసేపు అయ్యాము వచ్చి?
మేము గంట 2 గంటల సార్ మేము ఈయన ఈ అందరిని అడుగుతున్నట్టు ఆమోస్ ఈమోస్ అంటారు.
ఎవరు పట్టించుకుంటారు? సిస్టర్ ఎవరు ఇన్ఛార్జ్?
ఎవరు వచ్చి చెక్ చేయరు.
పేషెంట్ చాలా లైన్ కడతా ఉన్నారు. మరి ఎవరు పట్టించుకుంటారు?
మొత్తుకుంటారు కింద వాడి.
మెడిసిన్స్ లేవట.
మెడిసిన్స్ 3 ఇయర్స్ నుంచి స్టాక్ రావట్లేదు సార్. కొన్ని బై చేస్తున్నాము.
ఏమేమి మెడిసిన్స్ లేవు? ఏమున్నాయి మెడిసిన్స్?
ఇక్కడ డైక్లోఫెన్ పెయిన్ కిల్లర్స్ లేవు. పారాసిటమాల్స్ ఉన్నాయి, యాంటీబయాటిక్స్ ఉన్నాయి సార్. ఇంజెక్షన్స్ చాలా షార్టేజ్ ఉంది.
ఇంజక్షన్ షార్టేజ్ ఉన్నాయి.
షార్టేజ్
ఎందుకు? ఎన్ని రోజుల నుంచి?
దాదాపు 1 మంత్ అవుతుంది.
వన్ మంత్ నుంచి మెడిసిన్స్ లేవు.
ఓన్లీ అంటే టాబ్లెట్స్ చెప్పాము సార్.
మీరు కలెక్టర్ గారు చెప్పలేరా?
అంటే రిక్వైర్మెంట్ కూడా పెట్టాము.
సూపరింటెండెంట్ గారు చెప్పలేరా?
చెప్పాము.
పెట్టి ఎన్ని రోజులైంది?
ఎక్కువ అది పెట్టి లెటర్ పెట్టి ఎన్ని రోజులే?
15 డేస్ అవుతుంది సార్.
అయినా రాలేదు ఇప్పటిదాకా.
వన్ మంత్ నుంచి మరి
ఆమె కోల రోగం వచ్చిందట, అది
ఏమైందమ్మా?
చికెన్ గున్యా.
చికెన్ గుండె వచ్చిందట.
చికెన్ కూడా వచ్చిన అది.
ఎదురుగా మీడియా.
ఇక రాత్రి ఎట్లయింది మాకు నేను చెప్పాను మాకునే అయితే ఈ అమ్మలు చెక్ చేయమంటే పాపం నాపినామ నేను కూడా ఎవరు రారు.
ఎన్ని రోజులే వచ్చి? మీరు ఏం చేస్తారు? ఎవరు రాలేదు మరి? డాక్టర్ లేరు, డాక్టర్ లేరు ఎవరు లేరా?
గంట పోతే
యా డాక్టర్ లేరు, ఏం లేరు. వచ్చిన మనుషులు మంచిగా
ఎన్ని రోజులు, ఎంతసేపు అయ్యా వచ్చి?
వచ్చి 6 గంటలు.
మేము గంట 2 గంటల సార్ మేము ఈయన ఈ అందరిని అడుగుతున్నట్టు ఆమో సీఎంఓ అంటే ఎవరు వచ్చి చెక్ చేయరు.
ఎవరు పట్టించుకుంటారు? సిస్టర్ ఎవరు ఉన్నారు ఇన్ఛార్జ్? పేషెంట్ చాలా లైన్ కడతా ఉన్నారు. మరి ఎవరు పట్టించుకుంటారు?
బతుకుంటారు కింద వాడి.
మెడిసిన్స్ లేవట.
మెడిసిన్స్ 3 డేస్ నుంచి స్టాక్ రావట్లేదు సార్. కొన్ని బై చేస్తున్నాము.
ఏమేమి మెడిసిన్స్ లేవు? ఏమున్నాయి మెడిసిన్స్?
ఇక్కడ డైక్లోఫెన్ పెయిన్ కిల్లర్స్ లేవు, పారాసిటమాల్స్ ఉన్నాయి, యాంటీబయాటిక్స్ ఉన్నాయి సార్. ఇంజెక్షన్స్ చాలా షార్టేజ్ ఉంది.
ఇంజక్షన్ షార్టేజ్ ఉన్నాయి.
షార్టేజ్ ఉంది.
ఎందుకు? ఎన్ని రోజుల నుంచి?
దాదాపు 1 మంత్ అవుతుంది.
వన్ మంత్ నుంచి మెడిసిన్స్ లేవు.
ఓన్లీ అంటే టాబ్లెట్స్ చెప్పాము సార్.
మీరు కలెక్టర్ గారు చెప్పలేరా?
అంటే రిక్వైర్మెంట్ కూడా పెట్టాము.
సూపరింటెండెంట్ గారు చెప్పలేరా?
ఎన్ని రోజులు పెట్టి పెట్టి ఎన్ని రోజులు అయింది?
చెప్పాము.
ఎక్కువ అది పెట్టి లెటర్ పెట్టి ఎన్ని రోజులు?
15 డేస్ అవుతుంది సార్. అంతకుముందు
అయినా రాలేదు ఇప్పటిదాకా.
వన్ మంత్ నుంచి. మరి
రామంటే రారు. ఆమె కోలరా వచ్చిందట, అదేమో
ఏమైందమ్మా?
చికెన్
చికెన్ గుండి వచ్చిందట.
చికెన్ కూడా వచ్చిన అదే.
ఇక రాత్రి ఎలా మాకు నేను చెప్పాను మాకు నేను అది ఈ అమ్మలు చెక్ చేయమంటే పాపం నాపినా నిన్న కూడా ఎవరు రారు.
ఎన్ని రోజులే వచ్చి? మీరు ఏం చేసుకోరు? ఎవరు రాలేదు మరి. డాక్టర్ లేరు, డాక్టర్ లేరు, ఎవరు లేరా?
గంట పోతే
యా డాక్టర్ లేరు, ఏం లేరు. వచ్చిన మనుషులు మంచిగా
ఎన్ని రోజులు, ఎంతసేపు అయ్యా వచ్చి?
వచ్చి 6 గంటలు.
మేము గంట 2 గంటల సార్ మేము ఈయన ఈ అందరిని అడుగుతున్నట్టు ఆమో సీఎంఓ అంటే ఎవరు వచ్చి చెక్ చేయరు.
ఎవరు పట్టించుకుంటారు? సిస్టర్ ఎవరు ఉన్నారు ఇన్ఛార్జ్? పేషెంట్ చాలా లైన్ కడతా ఉన్నారు. మరి ఎవరు పట్టించుకుంటారు?
బతుకుంటారు కింద వాడి.
మెడిసిన్స్ లేవట.
మెడిసిన్స్ 3 డేస్ నుంచి స్టాక్ రావట్లేదు సార్. కొన్ని బై చేస్తున్నాము.
ఏమేమి మెడిసిన్స్ లేవు? ఏమున్నాయి మెడిసిన్స్?
ఇక్కడ డైక్లోఫెన్ పెయిన్ కిల్లర్స్ లేవు, పారాసిటమాల్స్ ఉన్నాయి, యాంటీబయాటిక్స్ ఉన్నాయి సార్. ఇంజెక్షన్స్ చాలా షార్టేజ్ ఉంది.
ఇంజక్షన్ షార్టేజ్ ఉన్నాయి.
షార్టేజ్ ఉంది.
ఎందుకు? ఎన్ని రోజుల నుంచి?
దాదాపు 1 మంత్ అవుతుంది.
వన్ మంత్ నుంచి మెడిసిన్స్ లేవు.
ఓన్లీ అంటే టాబ్లెట్స్ చెప్పాము సార్.
మీరు కలెక్టర్ గారు చెప్పలేరా?
అంటే రిక్వైర్మెంట్ కూడా పెట్టాము.
సూపరింటెండెంట్ గారు చెప్పలేరా?
ఎన్ని రోజులు పెట్టి పెట్టి ఎన్ని రోజులు అయింది?
చెప్పాము.
ఎక్కువ అది పెట్టి లెటర్ పెట్టి ఎన్ని రోజులు?
15 డేస్ అవుతుంది సార్. అంతకుముందు
అయినా రాలేదు ఇప్పటిదాకా.
వన్ మంత్ నుంచి. మరి అల్ట్రాసౌండ్ ఉండే కదా.
రాలేదు సార్. అల్ట్రాసౌండ్ స్కాన్ ఉంది సార్. ఇక్కడ గైనకాలజిస్ట్ లేరు అనేసి మక్తల్కి షిఫ్ట్ చేశారు సార్.
ఇప్పుడు చాలా మంది
గ్లూకోజ్ బయట కూడా మా
ప్రెగ్నెంట్ అంతా కూడా,
లేదు సార్, మేము
చూసినాం కానీ
ఆగా, చాలా మంది లేడీస్ అంతా ఈ నారాయణపేట,
గొర్రెలు కానీ చాలా మంది రైతులు పట్టించుకుంటున్నారు డాక్టర్లు.
పట్టించుకొని పట్టించుకోరు.
ప్రెగ్నెంట్ లేడీస్ ఇక్కడ పోవాలంటే మహబూబ్నగర్లో పోవాలి, నారాయణపేట పోవాలి, చాలా దూరం ఉంటుందని చెప్పి ఇక్కడ అల్ట్రాసౌండ్ పెట్టించింది. మరి అది ఎందుకు షిఫ్ట్ చేసిర్రు? ఎవరు షిఫ్ట్ చేసిర్రు?
అంటే అది డీసీహెచ్ఎస్ నుంచి షిఫ్ట్ చేశారు సార్.
ఏ హాస్పిటల్ తీసుకుపోయారు?
నారాయణ మక్తల్లో
మన కొడంగల్ నుంచి మక్తలకి ఏం తీసుకుపోయారు? ఇంక ఇక్కడ ఎక్స్ట్రా ఇవ్వాలి కదా.
సీఎం కాన్స్టిట్యున్సీ.
ఇది ముఖ్యమంత్రి గారి కాన్స్టిట్యున్సీ, సీఎం కాన్స్టిట్యున్సీలో అల్ట్రాసౌండ్ ఉండాలి, ఎక్స్రే మిషన్ ఉండాలి, అన్ని రకాలు ఉండాలి. ఇక్కడ స్టాఫ్ ఎంతమంది ఉన్నారు ఇప్పుడు నీకు?
రిక్వైర్మెంట్ పెట్టాం సార్. అసలు ఇక్కడ క్యాడర్ స్ట్రెంతే లేదు సార్.
అది మనకి ఇక్కడ ఎంతమంది అసలు ఈ హాస్పిటల్కి సంబంధించి ఎంతమంది ఉండాలి టోటల్?
నారాయణపేట నుంచి అసలు క్యాడర్ స్ట్రెంత్ రాలేదు సార్ యాక్చువల్గా అయితే. 13 డాక్టర్స్ డిప్యుటేషన్లో వచ్చాం సార్ మేము.
మీరు ఒక్కరేనా? డాక్టర్ ఎంతమంది ఉన్నారు?
నారాయణపేట నుంచి, కోస్గి నుంచి, మక్తల్ నుంచి అట్లా డిప్యుటేషన్.
సార్ వాళ్ళు అందరూ వచ్చిండ్రు ఏమో.